Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India head కోచ్గా మన gautam gambhir ఎంట్రీతోనే సీనియర్ ప్లేయర్ అయిన virat kohli, rohit sharmaల పైన వేటు పడే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బ్రహ్మాండంగా అయితే టీమిండియా అయితే ముగించిందని చెప్పుకోవచ్చు. ముగిసిన వెంటనే టీ ట్వంటీ ఫార్మాట్కి అయితే అటు virat kohli, అదేవిధంగా rohit sharma మాత్రమే అయితే గుడ్ బై చెప్పడం జరిగింది. వీళ్ళు ఓన్లీ ఓడిఐ అదేవిధంగా టెస్ట్ క్రికెట్లు మాత్రమే ఆడతారని అయితే క్లియర్గా అయితే మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు టీమిండియా హెడ్ కోచ్గా వచ్చేసరికి మొన్నదాకా రాహుల్ ద్రావిడ్ అయితే వహించాడు. ప్రజెంట్ రాహుల్ ద్రావిడ్ యొక్క పదవీకాలం ముగియడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి గౌతమ్ గంభీర్ని నియమించడం జరిగింది. ఈ నియమంతోనే సీనియర్ ప్లేయర్లైన virat kohliకి అదేవిధంగా రోహిత్ శర్మకు తర్వాత జరగబోయే ఓడిఐ మ్యాచ్లో, ఓడిఐ సిరీస్లో అయినా టెస్ట్ సిరీస్లో కానీ చోటు కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇద్దరు ప్లేయర్లు వచ్చేసరికి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ వరకే వీళ్ళిద్దరు ఆడే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. తర్వాత జరగబోయే సిరీస్లో అయినా తర్వాత జరగబోయే టోర్నీలో అయినా వీళ్ళిద్దరు అయితే కనిపించకపోవచ్చు. ఎందుకంటే gautam gambhir యంగ్ ప్లేయర్ మాత్రమే ఛాయిస్ ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్టు ఇప్పటికే క్లియర్ కట్ అయితే gautam gambhir ఎంట్రీతోనే చెప్పడం జరిగింది. దీని దీన్ని బట్టి చూస్తే సీనియర్ ప్లేయర్లకు మాత్రమైతే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. జట్టులో చోటుపోయే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. వీళ్ళు మ్యాక్సిమం మ్యాక్సిమం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగే రెండు ఐసీసీ టోర్నీలో మాత్రమే పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్ కానీ అప్పటి వరకు మాత్రం అయితే వీళ్ళు అయితే జట్టులో కొనసాగించే చాలా అంటే చాలా కష్టంగానైతే మనకు క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అయితే వీరు తర్వాత వన్డే జట్టు కానీ అదేవిధంగా టెస్ట్ జట్టు కానీ కెప్టెన్సీ ఎవరు వహిస్తారని అయితే చూడాలి. ఛాంపియన్ ట్రోఫీ వరకు అయితే rohit sharma కెప్టెన్సీ వహిస్తారని అయితే మన బీసీసీఐ సెక్రటరీ జైషా గారు అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. తర్వాత ఎవరు కెప్టెన్సీ చేయబోతున్నారు అనేది అయితే gautam gambhir చేతుల్లోనే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ gautam gambhir వచ్చేసరికి శ్రీలంక పర్యటనతో అతని కోచ్ పదవి అయితే ఆరంభమవుతుంది. ఆ తర్వాత మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.